ఒక కోటి పన్నెండు లక్షల ఇరవై వేల రూపాయలు విలువ గల ఐదు వందల పది మొబైల్ ఫోన్లను రికవరీ చేశారు తిరుపతి సైబర్ పోలీసులు. దీనికి సంబంధించిన వివరాలను తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు బుధవారం మీడియాకు వివరించారు. మూడు నెలల కాలంలో ఐదు వందల పది మొబైల్ ఫోన్లను సుమారు ఒక కోటి పన్నెండు లక్షల ఇరవై వేల రూపాయల విలువ గల ఫోన్లను రికవరీ చేసి బాధితులకు అప్పగించడం జరిగిందని తెలిపారు. సెల్ ఫోన్ పోగొట్టుకున్న వారి కోసం సిఈఐఆర్ ద్వారా మరియు తిరుపతి జిల్లా పోలీసు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన మొబైల్ హంట్ అప్లికేషన్ సేవల ద్వారా వచ్చిన ఫిర్యాదులపై ఇప్పటి వరకు జిల్లా వ్యాప్తంగా సెల్ ఫోన్ పోగొట్టుకున్న బాధితులకు పదమూడు విడతలలో సుమారు నాలుగు వేల ఏడు వందల ఎనభై ఐదు మొబైల్ ఫోన్లు, దీని విలువ పది కోట్ల యాభై రెండు లక్షల డెబ్బై వేల రూపాయల విలువగల సెల్ ఫోన్లను రికవరీ చేశారని ఆయన తెలిపారు. ప్రజలు ఎవరైనా తమ మొబైల్ ఫోన్లను పోగొట్టుకున్నా, దొంగలించబడినా పోలీసు వారు ఏర్పాటు చేసిన మొబైల్ హంట్లో తమ ఫిర్యాదును నమోదు చేయాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన ఈ మీడియా సమావేశం మన తిరుపతి జిల్లా పోలీసులు లాస్ట్ ఒక నెల వ్యవధిలో ఏదైతే సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులు ఉంటారో వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఐదు వందల పది సెల్ ఫోన్స్ దాదాపు కోటి పది లక్షల రూపాయల వర్త్ సెల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. సో ఈరోజు అవన్నీ కూడా మనం ఆ కన్సర్న్ ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవి హ్యాండ్ ఓవర్ చేసే దానికోసం అని చెప్పి పెట్టుకున్నాము. మీ అందరికీ తెలిసిన విషయమే, మనకు పోలీసు సేవల్లో భాగంగా మొబైల్ హంట్ అనే ఒక వాట్సాప్ నంబర్ మీద ఒక మెసేజింగ్ సర్వీస్ ఉంది. ఎవరికైనా కానీ ఏదైనా మొబైల్ లాస్ అయితే ఆ వాట్సాప్ నంబర్కి కానీ వాళ్ళు ఇన్ఫర్మేషన్ అంటే మెసేజ్ పెడితే వాళ్ళకి కొంచెం ఒక ఫార్మాట్లో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ కోసం అడగటం, ఆ డీటెయిల్స్ సబ్మిట్ చేసిన తర్వాత దాన్ని బేస్ చేసుకొని మా టెక్నికల్ టీం దాని మీద వర్కౌట్ చేసి ఆ సెల్ ఫోన్ని ట్రాక్ చేసి వాటిని ట్రేస్ చేసి వాటిని రికవర్ చేసి ఆ బాధితులకు ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఈ భాగంగా తిరుపతి జిల్లాలో ఇది పదమూడో అంటే ఫేజ్ అంటే ఎపిసోడ్. ఇప్పుడు దాకా ట్వెల్వ్ టైమ్స్ ఈ విధంగా చేయడం జరిగింది. సో టోటల్గా ఇప్పుడు దాకా రఫ్గా four thousand two hundred and odd cell phones recover చేసాం. దాదాపు ఎయిట్ క్రోర్స్ వర్త్ ఇది ఈరోజు థర్టీన్త్ ఫేజ్లో మనము సారీ థర్టీన్త్ ఫేజ్లో five ten mobiles one crore ten lakhs worth. So ఈ మెస్ మొబైల్ హంట్ మెసేజింగ్ సర్వీసే కాకుండా సెంట్రల్ ఎక్విప్మెంట్ ఐడెంటిటీ రిజిస్టర్ అని సిఈఐఆర్ ప్లాట్ఫామ్ కూడా, పోర్టల్ కూడా ఉంది. ఆ పోర్టల్లో కూడా ఆ బాధితులు వాళ్ళు పోర్టల్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ సబ్మిట్ చేస్తే దాన్ని కూడా ఎక్కడ దుర్గు దుర్వినియోగం కాకుండా వాళ్ళ పోయినటువంటి మొబైల్ని మనము ట్రాక్ చేసి వాళ్ళకి ఇచ్చేదానికి దోహదపడుతుంది. కాబట్టి మీ ద్వారా అందరికీ విజ్ఞప్తి చేసేది అంటే, ఏదైనా ఎవరైనా కానీ సెల్ ఫోన్ కానీ పోగొట్టుకున్నట్టయితే ఈ mobile hunt messaging service, WhatsApp service plus C E I R అనే పోర్టల్లో మీ ఇన్ఫర్మేషన్ నమోదు చేసుకుంటే పోలీస్ వారు మీకు సంబంధించిన సెల్ ఫోన్ని దాని మీద వర్క్ చేసి మీకు అది అందజేయడం జరుగుతుంది. అయితే ఈ భాగంలో సెల్ ఫోను ఈరోజు రేపు అందరికీ కూడా చాలా ఇంపార్టెంట్ డివైస్ అయిపోయింది. దాంట్లో చాలా సెన్సిటివ్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. కాబట్టి అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేసేది ఏమిటంటే, మీ పాస్వర్డ్స్ కావచ్చు, తర్వాత దాంట్లో ఉన్నటువంటి మీ మొబైల్ వ్యాలెట్ అప్లికేషన్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ కావచ్చు, ఇవన్నీ కూడా జాగ్రత్తగా మంచి స్ట్రాంగ్ పాస్వర్డ్స్ తోటి ఎవరు పడితే వాళ్ళు ఓపెన్ చేసే విధంగా లేకుండా కొంచెం దానికి తగు you know అప్రమత్తతోటి కొంత అవగాహన పెంచుకొని ఆ విధంగా చూస్తారని చెప్పి మీ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. సో ఈ సందర్భంగానే ఏదైతే ఇన్ని సెల్ ఫోన్స్ ట్రేస్ చేయడానికి వర్క్ చేసినటువంటి మా ఇన్స్పెక్టర్ సైబర్ సెల్ వినోద్ వాళ్ళందరి టీం అందరికీ కూడా నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. అది ఇప్పటిదాకైతే నా నోటీస్కి అయితే రాలేదు, కానీ గుర్తిస్తాము. అంటే ఇది ఇన్పుట్ కొత్తగా ఉంది, నేను ఖచ్చితంగా అటువంటిది ఏదైనా ఉంటే డీటెయిల్ స్టడీ చేసి అటువంటిది ఏదంటే వాళ్ళ మీద తగు చర్యలు తీసుకుంటాం. ఇవన్నీ కూడా చాలా వరకు బయట బయట ప్రదేశాల్లో ఉన్నవన్నీ తీసుకుని వచ్చి కొన్ని లోకల్గా కూడా ఉంటాయి, బట్ నేను ఒకసారి చూస్తాను.
నమస్కారాలు. నేను నా పేరు ప్ర.